Hello hi friends, welcome back to our channel VM VLOGS. ఈరోజు మనం egg మసాలా కర్రీ చేయబోతున్నాం. దానికి కావాల్సినవి ఎగ్స్. నేను ఒక 6 ఎగ్స్ తీసుకున్నాను. వీటిని ఉడకబెట్టుకుని పక్కకు పెట్టుకుందాం, బాయిల్ చేసుకుందాం. దీంట్లో వాటర్ వేసుకుందాం. ముందు వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని బాయిల్ చేద్దాం 2 మినిట్స్. మేము స్టవ్ మీద పెట్టుకున్నాం. ఇప్పుడు ఒక 15-20 మినిట్స్ ఇవి బాయిల్ అవ్వేలా ఇవి బాయిల్ అవ్వాలి. ఎగ్స్ ఉడికిపోయినాయి. ఇప్పుడు దించేసి చన్నీళ్ళు వేసుకుని వీటిని ఒలుచుకుని పక్కన పెట్టుకుందాం. ఎగ్ మసాలా కర్రీకి ఆనియన్స్ అనేవి ఫ్రైడ్ ఆనియన్స్ కావాలి. నా దగ్గర ఫ్రైడ్ ఆనియన్స్ లేవు కాబట్టి నేను ఇప్పుడు ఫ్రై చేసుకుంటున్నాను ఆనియన్స్ని. బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని దాంట్లో ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకుందాం. మీడియం సైజ్ అయితే 3 తీసుకోండి, పెద్ద సైజ్ అయితే 2 తీసుకోండి ఆనియన్స్. బాండి తీసుకుని ఆయిల్ వేసుకోవాలి. బాండీలో ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్స్ అనేవి దీంట్లో వేసేద్దాం. వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుదాం. రెండు ఆనియన్స్ వేసేసుకున్నాను. ఇప్పుడు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. ఎగ్స్కి నాట్లు పెట్టుకున్నాం. ఇప్పుడు ఇలా నాలుగు వైపులకి నాట్లు పెట్టుకున్నాం. అన్ని ఎగ్స్కి ఇలా పెట్టుకున్నాం. ఆనియన్స్ అనేవి వేగిపోయినాయి. ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి కూడా వేసి ఒక్క నిమిషం ఉంచి తీసేద్దాం. వీటిని మిక్సీ పట్టుకుందాం. ఇవన్నీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇప్పుడు ఈ ఫ్రైడ్ ఆనియన్స్ని మనం మిక్సీలోకి తీసుకుందాం. మిక్సీలోకి తీసుకుని గ్రైండ్ చేసుకుందాం. ఆనియన్స్, అల్లం వెల్లుల్లి దీంట్లో వేసేసాను. ఇప్పుడు దీంట్లో పెద్ద సైజ్ టమాటా ఒకటి కట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా వేసేద్దాం. ఇదిగోండి వేస్తాను. 2 మిర్చి కూడా వేద్దాం. కొన్ని జీడిపప్పు వేసి మెత్తగా మిక్సీ పడదాం. దీన్ని బాండీలో ఇందాక మనం వేయించుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్ని, దాంట్లోనే కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసి ఎగ్స్ని ఫ్రై చేద్దాం. అండ్ ఉప్పు, పసుపు, కారం కొంచెం కొంచెం వేసి ఈ ఎగ్స్ని మనం నాట్లు పెట్టుకున్నాం కదా, వాటిని దీంట్లో వేసేద్దాం. వేసేసి ఫ్రై చేసుకుందాం.
ఫ్రై అయ్యాక చూపిస్తాను. మసాలాని ఇందాక మనం ఆనియన్స్, టమాటా, మిర్చి అన్నీ వేసుకుని పెట్టుకున్నాం కదా, దాన్ని గ్రైండ్ చేశాను. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. ఒకవేళ మీకు వాటర్ సరిపోకపోతే ఇలా మెత్తగా ఉండాలి. ఎగ్స్ని ఫ్రై అయిపోయినాయి, తీసేసుకున్నాను. ఇప్పుడు ఇదే బాండీలోకి హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఇవి వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలాలను దీంట్లో వేసేసుకున్నాం. ఆ పేస్ట్ని దీంట్లో వేసేసి ఆయిల్ పైకి వచ్చేంత వరకు మగ్గనిద్దాం. కొంచెం సాల్ట్ వేసుకుందాం దీంట్లో. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. దీన్ని కలిపేసి లిడ్ పెట్టి ఒక 10 నిమిషాలు ఉంచుదాం. పెరుగు తీసుకోవాలి. ఇప్పుడు దీంతో నేను ఒక 4 స్పూన్స్ పెరుగు తీసుకున్నాను. దీంట్లో ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసి కలుపుదాం మసాలాలన్నీ. టేస్ట్కి సరిపడా కారం వేసుకోండి. ఒక స్పూన్ వేస్తున్నాను నేను. పసుపు, గరం మసాలా హాఫ్ టీ స్పూన్ వేసాను. ఎగ్ మసాలా ఉంటే ఎగ్ మసాలా వేయండి. నా దగ్గర చికెన్ మసాలా ఉంది, అది వేస్తున్నాను ఒక స్పూను. బిర్యానీ మసాలా ఒక స్పూను. జీలకర్ర ధనియాల పౌడర్ ఒక స్పూన్. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా స్మూత్గా మిక్స్ చేసుకుని సైడ్కి పెట్టుకుందాం. ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ గ్రేవీ అనేది ఉడికిపోయింది. ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా పెరుగు అంతా, అది కూడా దీంట్లో వేసేసుకుందాం.
దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకుని కొంచెం మగ్గేంత వరకు ఉంచుకోవాలి. ఉడికిపోయింది. ఇప్పుడు ఇది కూడా మనం ఇప్పుడు ఎగ్స్ని దీంట్లో వేసేసుకుందాం. వేయించి తీసుకున్నాం కదా పక్కకి, వాటిని వేసేసుకొని కొద్దిసేపు ఉంచుకుని కొంచెం వాటర్ని వేద్దాం. దీంట్లో కర్రీకి సరిపడా వాటర్ని వేసుకుందాం. వాటర్ని వేసుకున్నాం. ఇప్పుడు ఇది దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకుందాం. కర్రీ అయిపోయింది ఇంకా ఆల్మోస్ట్. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర, కరివేపాకు, కసూరి మేతి బాగా నలిపి కసూరి మేతి వేయాలి. వేసి ఒక 2 మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ మనకి రెడీ అయిపోతుంది. కర్రీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you.